హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో KFC చేశారు. అది ఎలా చేశారో మీకు కూడా చెప్తాను, వినండి. ముందుగా చికెన్ని బాగా వాష్ చేసుకుని దాంట్లో తగినంత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని, పెరుగు కూడా వేసుకొని బాగా మిక్సీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక బౌల్లో చిన్న కప్తో కార్న్ఫ్లోర్ మరియు అదే కప్తో 2 కప్స్ ఆఫ్ మైదా పిండిని తీసుకొని మిక్స్ ఒక బౌల్లో వేసుకోవాలి. దాంట్లో ఉప్పు, కారం వేసి బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత కొంచెం నిమ్మరసం వేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసుకొని ఉంచిన పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్లో ఇదంతా డిప్ చేసుకొని పక్కన పెట్టుకుంటాం. తర్వాత ఒక గిన్నెలో కూలింగ్ వాటర్ తీసుకొని ఈ కూలింగ్ వాటర్లో చికెన్ని ముంచుకుంటాం. ముంచిన తర్వాత దాన్ని మరలా కూడా ఈ పౌడర్ ఉంది కదా, ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్, దాంట్లో డిప్ చేసుకొని సైడ్కి పెట్టుకుంటాం. మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత దాన్ని బాగా స్లో ఫ్లేమ్లో పెట్టి బాగా హీట్ అయిన ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటాం. మంచి గోల్డెన్ కలర్లో వచ్చాక తీసుకోవడమే. అంతే, వేడి వేడి KFC chicken ఇంట్లోనే రెడీ. ఎంతో టేస్టీగాను మరియు హెల్తీగాను ఉంటుంది. ఈసారి మీరు కూడా KFCని ఇంట్లోనే ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, మరిన్ని విషయాలతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు bye bye. Please follow my channel.